Tulasi NEWS కు స్వాగతం. కందుకూరు తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో అక్రమంగా ప్రారంభించిన పెట్రోల్ బంకు నిర్మాణ ప్రాంతాన్ని కందుకూరు అభివృద్ధి మండలి సభ్యులతో కలిసి పరిశీలించారు ఆంధ్రప్రదేశ్ సిఐటియు ప్రధాన కార్యదర్శి నరసింగరావు గారు. ప్రభుత్వ కార్యాలయాలు అనేకం కలిగిన తహసీల్దార్ వారి కార్యాలయం ప్రాంగణంలో సందర్శకులు, అర్జీదారులు వందల సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇలా పెట్రోల్ బంకు నిర్మాణానికి పూనుకోవడం సమంజసంగా లేదని ఆయన నిరసన వ్యక్తం చేశారు. చూస్తూ ఉంటే ఐసీడీఎస్ వారి కార్యాలయం పూర్తిగా మూతపడేలా ఆ కార్యాలయ వాకిలి మెట్ల దగ్గర ప్రహరీకి కాలువలా త్రవ్వడం, ట్రెజరీ కార్యాలయంకు అడ్డుగా గోడ కోసం త్రవ్వడం, తహసీల్దార్ వారి కార్యాలయ గేటును దాదాపు మూసివేసినంత పనిచేయడం అంతా వింతగాను ప్రజల పట్ల, కార్యాలయ పరిసరాల పట్ల ఏమాత్రం బాధ్యత లేనట్లుగా ఉందని ఆయన అసహనం వ్యక్తం చేశారు. అలాగే 100 ఏళ్ల నాటి వేప చెట్టు దాదాపు 6 చెట్లను పూర్తిగా తొలగించడానికి ఏర్పాట్లు చేయడం పర్యావరణాన్ని నాశనం చేయడానికి తప్ప మరొకటి కాదని ఆయన స్పష్టం చేశారు. పైగా హైకోర్టు వారు నోటీసు పంపిన తర్వాత కూడా రెవెన్యూ అధికారులు, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారు దుందుడుకు చర్యగా ఆయన ఆపేక్షించారు. కందుకూరు అభివృద్ధి మండలి వారు ఎన్ని విన్నపాలు చేసినా పెడచెవిన పెట్టడం ఏంటని ఆయన ప్రశ్నించారు. ఇకనైనా ఈ పెట్రోల్ బంక్ నిర్మాణ పనులు మానుకుని మరొక ప్రాంతంలో వారు ఏర్పాట్లు చేసుకోవాలని, ప్రభుత్వం ఇచ్చిన అనుమతులను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఆయన వెంట అభివృద్ధి మండలి నాయకులు పాలేటి కోటేశ్వరరావు, తోకల వెంకటేశ్వర్లు, ముప్పవరపు కిషోర్ తదితరులు ఉన్నారు. అభివృద్ధి మండలి అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు డాక్టర్ దివి శివరాం సూచనల మేరకు అంతకుముందు నిర్మాణం పనులను ప్రారంభించిన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ప్రతినిధులను, ప్రొక్లైనర్లను ప్రజలతో కలిసి అడ్డుకున్న అభివృద్ధి మండలి సభ్యులు పాలేటి కోటేశ్వరరావు, తోకల వెంకటేశ్వర్లు, నరేష్, కిషోర్ తదితరులు పర్యావరణ అనుమతులు లేకుండా వేప చెట్లు ఎలా తొలగిస్తారని, 9 కార్యాలయాల ప్రధాన ద్వారాన్ని, ఐసీడీఎస్ కార్యాలయ వాకిలిని ఎలా మూసివేస్తారని, సందర్శకుల విశ్రాంతి ప్రాంతంలో పెట్రోల్ బంకు ఎలా నిర్మిస్తారని వారిని ప్రశ్నించిన విషయాన్ని తహసీల్దార్ వారికి, సబ్ కలెక్టర్ వారికి పెట్రోల్ బంకు నిర్మాణాన్ని ఆపుదల కోరుతూ స్థానిక శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు కలెక్టర్ గారికి వ్రాసిన లేఖ నకలును ఇవ్వడం జరిగింది. పెట్రోల్ బంకు కోసం పునాదులు త్రవ్వుతూ ఉన్నారని తెలిసిన వెంటనే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి ఫోన్ చేసి చెప్పగా వారు అధికారులతో మాట్లాడి పునాదుల తవ్వకాలను వెంటనే ఆపించేశారు. వారికి ధన్యవాదములు. పెట్రోల్ బంకు నిర్మాణ అనుమతులను పూర్తిగా రద్దుపరిచి ప్రజలకు అసౌకర్యం లేకుండా చేయాలని ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. త్వరలోనే ప్రజలను సమీకరించి పెట్రోల్ బంక్ నిర్మాణ అనుమతులను రద్దు అయ్యే వరకు నిరాహార దీక్షలు, ధర్నాలు చేయాలని అభివృద్ధి మండలి నిర్ణయించింది. ఇందుకు పాలక, ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజలు సహకరించాలని కోరుతున్నామన్నారు.
ఎంఆర్ఓ కార్యాలయంలో ఉన్నటువంటి పబ్లిక్ స్థలం ఇది. పబ్లిక్ ఇక్కడ ఉన్నటువంటి 9 కార్యాలయాలకి ఎవరైనా ఏ సందర్భంలో అయినా వందల మంది వస్తారు, కొన్ని సందర్భాల్లో వేల మంది కూడా వస్తారు. ఒక పబ్లిక్ స్థలాన్ని ఈ రకంగా పెట్రోల్ బంకులు వ్యాపారాల కోసం ఇవ్వడం అనేది సరైనది కాదు. అది పబ్లిక్ సెక్టార్ కావచ్చు, ఐఓసి, కానీ అయినా కూడా వేరే స్థలాలు ఇవ్వాలి తప్ప ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది పబ్లిక్ ప్లేస్ ఇవ్వడం సరైనది కాదు. అందులో ఇక్కడ చాలా పురాతనమైనటువంటి వేప చెట్లు ఉన్నాయి.
ఇట్లాంటి ఈ సంపదని, గ్రీనరీని చెడగొట్టకూడదు. ఈరోజు రోజు తెల్లవారులేస్తేమో మేము ఎన్విరాన్మెంటు, పర్యావరణాన్ని అభివృద్ధి చేస్తాం, చెట్లు వేస్తూ ఉంటారు. ఉన్న చెట్లేమో బ్రహ్మాండమైన చెట్లు, పురాతనమైన చెట్లేమో నరికేస్తారు. ఏం ఫిలాసఫీ ఇది, ఏ పద్ధతి ఇది? అందుకని ఇక్కడ పబ్లిక్ స్థలాన్ని ఈ రకంగా గుంతలు తీసి అర్ధరాత్రిలో గుంతలు తీయాల్సిన అవసరం ఏంటి? దీని మీద వ్యతిరేకంగా పోట్లాడుతున్నాను. దీని మీద అభ్యంతరాలు ఉన్నాయి. అందుకని వాళ్ళతో పిలిచి మాట్లాడండి. ఎందుకు అభ్యంతరాలు చెబుతున్నారో తెలుసుకోండి. ఎప్పటికైనా ఆపండి. ఆ విధంగా కాకుండా మీ ఇష్టం వచ్చినటువంటి పద్ధతిలో పబ్లిక్ స్థలాలను ఈ రకంగా అడ్డదిడ్డంగా కమర్షియల్ పర్పసెస్ కోసం, వ్యాపార నిమిత్తాల కోసం ఉపయోగించడం అనేది తప్పు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఇక్కడ తవ్వినటువంటి గుంతలను అంటే పూడ్చండి. ఇక్కడ కట్టడాలను నిర్మించేదానికి లేకపోతే పెట్రోల్ బంకులు వ్యాపారాలకు ఇవ్వడాన్ని విరమించుకోవాలని కోరుతున్నాం.
Sir CITU.